వ్యాపారం నుంచి రాజకీయంలోకి వచ్చి ప్రజారాజ్యం పార్టీతో అరంగేట్రం చేసిన కేసినేని నాని తెలుగుదేశం పార్టీలో చేరి విజయవాడ పార్లమెంట్ సభ్యునిగా ఎన్నికయ్యి ఇప్పుడు తీవ్రమైన అలజడిలో ఉన్నారు. ఆరంభం నుంచి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుకు దూరంగానే ఉంటూ స్వయం శక్తితో ఎదగాలని చూసిన మంత్రి Devineni Uma మాత్రం కోలుకోలేని దెబ్బతీశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయం నుంచి ఉమాకి నానికి మధ్య తీవ్ర విభేదాలున్నాయి. విజయవాడ ఎంపీగా పీవీపీని చేద్దామని ఉమా వ్యూహం రూపొందిస్తే కాదని తీవ్రంగా విభేదించి చంద్రబాబుతో సైతం గట్టిగా మాట్లాడి ఒక పత్రికాధిపతి సహాయంతో బీఫారం తీసుకున్న నాని అంటే మంత్రి ఉమాకు గిట్టడం లేదు. అప్పటి నుంచి ఎదురు చూసిన ఉమా పథకం ప్రకారం ఎంపీ నానిని దెబ్బతీయడానికే ప్రాధాన్యత ఇచ్చారు. ఎట్టకేలకు అవకాశం వచ్చింది, చావు దెబ్బతీశారు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లుగా చేశారు. ఏకంగా కేసినేని Travels ను మూసివేసేలా చేశారు. మరోవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు దగ్గర ఏ మాత్రం పరపతి లేకుండా చేశారు. అందుకే ట్రాన్స్పోర్ట్ కమిషనర్ బాలసుబ్రహ్మణ్యంపై దురుసుగా ప్రవర్తించిన సంఘటనలో ఎంపీని స్వయంగా పంపించి క్షమాపణలు చెప్పించడం కూడా మంత్రి ఉమా వ్యూహంగానే చెప్తున్నారు. ముఖ్యమంత్రికి ఉమా ఇచ్చిన ఫీడ్బ్యాక్ మేరకే చంద్రబాబు ఎంపీ నానిపై తీవ్రంగా స్పందించారని భావిస్తున్నారు. మరోవైపు కేసినేని Travels కు ప్రత్యర్థిగా ఉన్న Orange Travels కు కూడా రాష్ట్రంలో కొంతమంది ప్రముఖుల ఆశీస్సులు ఉండడం వల్లనే Orange Travels ఆంధ్రాలోనూ యథేచ్ఛగా సర్వీసులు నడుపుతుంది. అయితే కేసినేనిని దెబ్బతీయాలంటే Orange Travels ను ప్రోత్సహించాల్సిన వ్యూహం కూడా అమలు చేసినట్టు తెలుస్తుంది. అసలు కేసినేని నానిని తెలుగుదేశం పార్టీలోకి తీసుకొచ్చిందే Devineni Uma. ప్రతిపక్ష నేతగా చంద్రబాబు ఉన్నప్పుడు వస్తున్న మీకోసం యాత్ర సందర్భంగా జిల్లాకు స్పాన్సర్ కావాల్సి వచ్చింది. కృష్ణా జిల్లాలో యాత్రకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు, ఖర్చులు కేసినేని నానినే భరించారు. దీనికి సుమారు ముప్పై నాలుగు కోట్ల రూపాయల వరకు అయినట్లు చెప్తారు. దీనికి ప్రతిఫలంగా విజయవాడ ఎంపీ టికెట్లు ఇవ్వడానికి చంద్రబాబు హామీ ఇచ్చారు. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో అంచనాలు తారుమారయ్యాయి. వైసీపీ ఫుల్ జోష్లో ఉంది, గెలుపు ఖాయం అన్నట్లుగా ఉంది. దీనికి తోడు విజయవాడ ఎంపీ స్థానానికి వైసీపీ అభ్యర్థి కోనేరు రాజేంద్ర ప్రసాద్ను ఢీకొనాలంటే నాని ఆర్థిక పరిస్థితి సరిపోదనే అభిప్రాయం వచ్చింది. దీన్ని మంత్రి Devineni Uma గమనించారు. వెంటనే పీవీపీని తెర మీదకు తీసుకొచ్చారు. పీవీపీని చంద్రబాబు దగ్గరకు తీసుకువెళ్లారు. దీంతో నాని ఆగ్రహించి చంద్రబాబుపై తీవ్ర స్థాయిలో ఒత్తిడి తీసుకొచ్చారు. ఆర్థిక పరిస్థితి సరిపోదనే చంద్రబాబు వాదనను కాదని అధినేత చెప్పిన మొత్తాన్ని ఖర్చు చేయడానికి సిద్ధపడ్డారు. దీంతో పీవీపీ అవకాశం లేకుండా పోయింది. అక్కడి నుంచి దేవినేని ఉమాకు కేసినేని నానికి మధ్య తీవ్ర స్థాయిలో విభేదాలు ఏర్పడ్డాయి. Devineni Uma రాజకీయంగా కేసినేని నానిని దెబ్బతీయడానికి వ్యూహం పన్నారు. ట్రాన్స్పోర్ట్ కమిషనర్తో వివాదం సంఘటనను ఆసరాగా తీసుకుని దెబ్బతీశారు. నాని రాజకీయ భవిష్యత్ ఇప్పుడు అగమ్య గోచరంగా తయారైంది.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.